నాణ్యతతో కూడిన విద్యను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరిలోని బాలికల గురుకుల పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా తరగతి గదులు, ల్యాబ్లు, డిజిటల్ లెర్నింగ్ రూమ్లను ఆయన పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న వసతులు, ట్యాబ్లు, డిజిటల్ మెటీరియల్స్, స్కిల్ కిట్లు విద్యార్థులకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయో ప్రత్యక్షంగా చూసి తెలుసుకున్నారు. విద్యార్థులు చూపిన ప్రతిభ, టూల్స్తో సాధిస్తున్న పురోగతిపై సంతృప్తి వ్యక్తపరిచారు. విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డులను పరిశీలించి తల్లిదండ్రులతో మాట్లాడుతూ విద్యార్థులను ప్రశంసించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ చదువు చెప్పడంతో పాటు విద్యార్థుల్లోని నైపుణ్యాలను వెలికితీసేందుకు ఉపాధ్యాయులు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. మరింతగా చురుకుగా పనిచేసి ఈ ఏడాది మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. సమావేశంలో అనంతరం విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే రామకృష్ణ భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పలువురు కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
Wisdom! Thousand! Wisdom! Thousand! Scout master!
మన పిల్లలు చేశారు సార్.
ఇవి గవర్నమెంట్ ఇచ్చినవి.
ఆ, ఇవి ఇచ్చారు సార్. ఇలాంటివన్నీ మనకి మన సెకండరీ కిట్ అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది సార్. ఇవి వచ్చి మన పిల్లలు చార్ట్స్తో పెయింటింగ్వి చాలా కొన్ని పెట్టారు.
ఇట్లా చేసినవి చాలా ఉన్నాయి సార్, కొన్ని ఇక్కడ డిస్ప్లే చేస్తాం.
అంతకుముందు నేను టూ థౌజండ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ జూలై ఫస్ట్ నుంచి వచ్చాను సార్. అప్పటి నుంచి ఉంది
అది కాదు మేడం, ఇది ఇంతకుముందు గత గవర్నమెంట్లో పెట్టారా మెడికల్ కిట్ అనేది?
లేదు లేదు.
సార్. లేదు సార్.
మెడిసిన్స్
మెడిసిన్స్ కూడా బాగా ఇస్తున్నారు.
ఇస్తున్నారు ఇక్కడే. గతంలో ఎన్ని లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కేర్ తీసుకొని మీకు టాయిలెట్ రూములు కూడా క్లీనింగ్కి అన్ని పంపించారు, కెమికల్ నీట్గా ఉండాలి కాంట్రాక్ట్. Thanks. దీనికి తల్లి వందనం రెండు రెండు వేల రూపాయలు కట్ చేసింది కూడా దీనికి పెట్టారు. కొంతమంది రకరకాలుగా మాట్లాడారు.
పదమూడు వేలు ఇచ్చారు కదా.
మీ డబ్బులు మీకే ఉపయోగపడుతుంది.
ఇద్దరు ఆయాలకేమో జీతాలు ఇస్తున్నారు.
పదమూడు వేలు ఇచ్చాం కదా, ఆ రెండు వేలలో ఇప్పుడు వచ్చేటువంటి కెమికల్స్ అన్నీ కూడా మీ పిల్లలకు కావాల్సిన కిట్లో అన్నీ ఇస్తున్నారు.
సార్, ఇప్పుడు వర్షం పడినప్పుడు పిల్లలు చల్లనీళ్ళు పోసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. హీటర్స్ ఏమైనా
అమ్మా అమ్మా ఎంతమంది మొత్తం మేడం?
నాలుగు వందల ఎనభై మంది సార్.
టోటల్ నాలుగు వందలు ఉందా?
నాలుగు వందల ఎనభై సార్. సోలార్ ఉంది సార్, నాలుగు వందల ఎనభై.